ఇది గురు పూర్ణిమ. ఇదివరకు చాలా సంవత్సరాలు మనం కలుసుకుంటూ వచ్చాం. నాకు గురువు ఉన్నాడు, నన్ను గురువు అంటారు మీరు, నేను మీతో మాట్లాడుతూ ఉంటాను. నా గురువు నాతో మాట్లాడు, పోనీ నన్ను చూడకుండా ఉంటాడు, అస్తమానం చూస్తూ ఉంటాడు. అనుక్షణం వెనక ముందు చూస్తూ ఉంటాడు, మాట్లాడు. చేసేదంతా తప్పో రైటో తెలియదు. చూసారా ఎంత గురువు చూస్తే ఎంత కష్టం. చూడకుండా ఉండాలి. మనం చూసినప్పుడు మనం చూడాలి. మన తప్పులంటే ఆయన పట్టించుకోకూడదు. మనం ఏమన్నా మంచి పని చేస్తే దానికి ఫలితం ఇస్తూ ఉండాలి. ఎప్పుడూ తన తపస్సు చేత మనల్ని కాపాడుకుంటూ ఉండాలి. మనల్ని తపస్సు చేయమని అనకూడదు. ఇట్లాంటి గురువు దొరికితే ఇంకేం కావాలి? నిజంగా మనందరికీ అలాంటి వాడు ఉన్నాడు, అతడే శివుడు. శివయేవ గురువు అంటే అట్టివాడు కాబట్టి కరుణా స్వరూపుడు. మనం ఏదో అడుగుతూ ఉంటాం, ఎన్నో చేస్తూ ఉంటాం. ఆయన మనం ఏది చేస్తే ఆయన సంతోషిస్తాడని మనకి తెలుసో అది చెయ్యం, చెయ్యలేము. కానీ నిత్యము అడిగేదంతా అనుగ్రహమే. ఈ కోరికలకి ప్రపంచం అంతా ఒక మాట ఒక ముద్ద చేసి చేతిలో పెట్టినా అది మింగేయగలిగినప్పటికీ అది సరిపోదు. ఎందుకంటే మనిషి నోరు చిన్నది, పొట్ట చిన్నది, జేబు ఇంకా చిన్నది, మనస్సు ప్రపంచం అంత పెద్దది. ఏమున్నా అందులో నిండదు అది. ఇది మన నిర్మాణం. ఇక ఎవరు చేశారు నిర్మాణం? నువ్వే కదా చేశావు, నా తప్పే ఉంది. నా అజ్ఞానానికి నేను కొనుక్కున్నాను బజార్లో? కొనుక్కోలేదే, నువ్వు కదా నాకు కల్పించావు. నేను పుణ్యం చేయలేదంటావు, పుణ్యం చేసే బుద్ధి నువ్వు ఇవ్వలేదు కదా. ఈ విధంగా చాలా తెలివిగా ఆర్గ్యుమెంట్ చేయవచ్చు భగవంతుడితో. ఆయన ఒక్కరితోనే ఇలాంటి ఆర్గ్యుమెంట్ చేయడానికి వీలవుతుంది, ఇంక ఎవరితో చేసినా ఒప్పుకోడు. ఆఫీసులో సీనియర్తో మాట్లాడితే ఒప్పుకుంటాడా ఇలాగా? నైబర్తో ఇలా మాట్లాడితే ఒప్పుకుంటాడా?